ఘనంగా ఆలూరు సాంబశివారెడ్డి పుట్టినరోజు వేడుకలు. బుక్కరాయ సముద్రం మండల కేంద్రంలోని సొసైటీ ఆవరణలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు రాష్ట్ర ప్రభుత్వ విద్యా సలహాదారు ఆలూరు సాంబశివారెడ్డి పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త ఎం వీరాంజనేయులు హాజరయ్యారు. కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం పుట్టినరోజు సందర్భంగా ఆర్డీటీ బదిరులు పాఠశాలలో విద్యార్థులకు వాలంటీర్ల ఆధ్వర్యంలో పెన్నులు, ప్యాడ్స్, స్కేల్స్, వాటర్ బాటిల్స్ ను సమన్వయకర్త ఎం వీరాంజనేయులు చేతుల మీదుగా అందజేశారు. వీరాంజనేయులు మాట్లాడుతూ సాంబశివారెడ్డి నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎంతో కృషి చేశారన్నారు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నానని అన్నారు. పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. నాయకులు మాట్లాడుతూ నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి శ్రేయస్సు కోరుతూ ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి సాంబశివారెడ్డి నియోజకవర్గానికి రెండు కళ్ళు లాంటి వారని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్సీపీ మండల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఏం చెప్పరా?
Happy birthday Sambasiva Reddy గారు, హ్యాపీ బర్త్డే సాంబశివారెడ్డి గారు.
నాయకత్వం, సాంబశివారెడ్డి నాయకత్వం.
మంచి కూడా మంచి కూడా వేయండి.
వెంకన్న వెంకన్న వెంకన్న
ఇక్కడ
దానికా కేక్ తీసుకోండి, సైడ్ రండి ఇట్లా.
షుగర్ ఏం లేదు కదా?
శివ శివ శివ
తల కొంచెం తల తీసుకో.
ఏ ఏ పట్రా.
రంగంలోకి చాలు, తినిపించి తినిపించి మన కేక్ ఎక్కువ అయిపోయాను.
తీపి ఎక్కువైతే మళ్ళీ కష్టము.
దా రాడమా రోంతా చిన్న
వాళ్ళకి ప్లేట్లకి
రామా రాడమా.
కావ్య, ఒక నిమిషం ఉన్నా చేస్తాను.
పిలుచురా, పిలుచు, పెట్టుకో శివ.
కట్ చేసిండి పా నాగేంద్రన్న, నరుకో.
రాడమా.
ఆ దాంట్లోకేసి ప్లేట్లోకేసి ఇంకేమొద్దులే.
రాడమా రాడమా. వీరా, నువ్వు ఇటురా చెప్తా.
వద్దు పా, నా నేను పక్కకి పిలిచపా.
రాజా రా. రాజన్న.
రోంత
నేను వెళ్ళి
నాగేంద్ర.
చెయ్యి చెయ్యి చెయ్యి.
శివారెడ్డి.
మీరంతా రోజు పక్కకు వాళ్ళకి ఛాన్స్ ఇవ్వండి.
అలా పిలుచుకో.
రైట్.
దా.
అయ్యో.
మీరు మీరు సైడ్ వస్తే వాళ్ళు ఉంటారు ఆడ. ఈ పక్క ఇద్దరు అండి ఇక. నువ్వు మధ్యలో ఉంటున్నా.
మీరంతా ఉన్నారా? నా చేయి. రైట్.
చాలే, మీ కేక్ ఆరిపోతుంది.
పక్కన రండి, వెనక వాళ్ళకి.
రైట్.
చూసినావా?
మా బావ నామినేషన్లకు దశ దిశ.
ఫిబ్రవరి పద్నాలుగు ఈరోజు ప్రభుత్వ విద్యా సలహాదారు ఆలూరు సాంబశివారెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఆయనకు ఆ, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఆయన ఇంకా ఉన్నత శిఖరాలకు, ఉన్నత స్థాయికి ఎదగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు నన్ను కూడా ఈ స్థాయికి తీసుకొచ్చినందుకు ఆయనకు పూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ, ఆలూరు సాంబశివారెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.